జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. Calendar of events Sri Rama Navami. V one zero six A కోలాహలంగా భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు. V one zero six A జిల్లా వాసవి క్లబ్ రోటరీ నగర్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో రామనామ సంకీర్తన. V two one two A జిల్లా వాసవి క్లబ్ వనితా సమైక్యత ఆధ్వర్యంలో పానకం పంపిణీ. V two zero four A జిల్లా వాసవి క్లబ్ ప్లాటినం నర్సారావుపేట ఆధ్వర్యంలో పానకం పంపిణీ సేవా కార్యక్రమాల నిర్వహణ. V two zero four A జిల్లా వాసవి క్లబ్ ఫ్యామిలీస్ నరసరావుపేట పరిధిలో జెడ్సీ పర్యటన, పానకం వడపప్పు పంపిణీ. V two one five A జిల్లా వాసవి క్లబ్ తాపేశ్వరం పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero five A జిల్లా వాసవి క్లబ్ షాపూర్ నగర్ ఆధ్వర్యంలో బెల్లం పానకం పంపిణీ. V two one zero A జిల్లా వాసవి క్లబ్ శ్రీ వెంకటేశ్వర పనసపాడు ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one five A జిల్లా ద్వారపూడి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one seven A జిల్లా రాజవోలు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two zero four A జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ నర్సరావుపేట ఆధ్వర్యంలో పానకం వడపప్పు పంపిణీ. V two one six A జిల్లా వాసవి క్లబ్ నర్సీపట్నం ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ. V one zero two A జిల్లా వాసవి క్లబ్ వనితా డాక్టర్స్ కాలనీ ఆధ్వర్యంలో వడిబియ్యం తలంబ్రాలు అందచేత. V one zero two A జిల్లా వాసవి క్లబ్ షాద్ నగర్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one four A జిల్లా బెరహంపూర్ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణం సేవా కార్యక్రమాలు. Calendar of events Sri Rama Navami. కోలాహలంగా భక్తి శ్రద్ధలతో శ్రీరామనవమికి వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ లో భాగంగా శ్రీరామనవమి వేడుకలను వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్బులు ఘనంగా నిర్వహించాయి. శ్రీ సీతారామ కళ్యాణం, పానకం వడపప్పు పంపిణీ, గోపూజ, అనాథాశ్రయాల్లో నిత్యావసరాల పంపిణీ వంటి కార్యక్రమాలను వాసవి క్లబ్బులు నిర్వహించాయి. కొన్ని వాసవి క్లబ్బుల పరిధిలో ఆర్సీలు, జెడ్సీలు పర్యటించి శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొనడం విశేషం.
V one zero six A జిల్లా VASAVI CLUB రోటరీ నగర్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V one zero six A జిల్లా VASAvi CLUB రోటరీ నగర్ ఆధ్వర్యంలో పర్ణశాల రామాలయం వద్ద కళ్యాణోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు పెద్ద ఎత్తున మజ్జిగ ప్యాకెట్లు, పానకం, వడపప్పు వితరణ చేశారు. ముఖ్య అతిథిగా గవర్నర్ కొత్త వెంకటేశ్వరరావు హాజరయ్యారు. క్లబ్ అధ్యక్షులు Palvai Venkateswararao, cabinet treasurer Guntupalli Divakar Gupta, region chairman Kotturu Ramesh, I P C officer Rayala Visweswari తదితరులు పాల్గొన్నారు. V two one six A జిల్లా VASAvi CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో రామనామ సంకీర్తన. V two one six A జిల్లా VASAvi CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో KOMATI వీధిలోని రామాలయంలో శ్రీ సంకీర్తన భజన మండలి సహకారంతో సాయంత్రం రామనామ సంకీర్తన గానం చేశారు. Club president Grandhi Radhasri, secretary Kedar Shetty Vijayalakshmi, treasurer Dasari Devi తదితరులు పాల్గొన్నారు.
ప్రీతియందరి తందు సకల భూతలమ తమ దైత్యమను మడిగి మందరాచలనివి ప్రీతియందరి తందు సకల భూతలమ.
V two one two A జిల్లా VASAvi CLUB వనితా సమైక్యత ఆధ్వర్యంలో పానకం పంపిణీ. V two one two A జిల్లా VASAvi CLUB వనితా సమైక్యత ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణం నిర్వహించి భక్తులకు పానకం, వడపప్పు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. V two zero four A జిల్లా VASAvi CLUB ప్లాటినం నర్సరావుపేట ఆధ్వర్యంలో పానకం పంపిణీ సేవా కార్యక్రమాల నిర్వహణ. V two zero four A జిల్లా VASAvi CLUB ప్లాటినం నర్సరావుపేట పరిధిలో జోన్ చైర్మన్ బరివిశెట్టి మణికుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమంలో భాగంగా గోపూజ చేసి గోవులకు దానం సమర్పించారు. పేదలకు టవల్స్, టోపీలు, పండ్లు పంపిణీ చేశారు. శ్రీరామనవమిని పురస్కరించుకొని భక్తులకు పానకం, వడపప్పు పంపిణీ చేశారు. చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మెహర్ కుమార్, సెక్రటరీ కూకట్ల జగదీష్ కుమార్, ఆదిలక్ష్మి, మదన రాజారావు, రాము, వాసవి, ప్రత్యూష, లక్ష్మి, శ్యామలాదేవి, శారద, వెల్లంపల్లి కేశవరావు పాల్గొన్నారు. V two zero four A జిల్లా VASAvi CLUB ఫ్యామిలీస్ నర్సరావుపేట పరిధిలో జెర్సీ పర్యటన, పానకం, వడపప్పు పంపిణీ. V two zero four A జిల్లా VASAvi CLUB ఫ్యామిలీస్ నర్సరావుపేట పరిధిలో జోన్ చైర్పర్సన్ మునగాల రాధిక పర్యటించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమంలో భాగంగా గోపూజ చేసి గోవులకు దానం సమర్పించారు.
పేదలకు టవల్స్, టోపీలు, పండ్లు పంపిణీ చేశారు. శ్రీరామనవమి పురస్కరించుకుని భక్తులకు పానకం, వడపప్పు పంపిణీ చేశారు. చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మెహర్ కుమార్, సెక్రటరీ కూకుట్ల జగదీష్ కుమార్, ఆదిలక్ష్మి, మదన రాజారావు, రాము, వాసవి, ప్రత్యూష, లక్ష్మి, శ్యామలాదేవి, శారద, వెల్లంపల్లి కేశవరావు పాల్గొన్నారు. V two one five A జిల్లా VASAVI CLUB తాపేశ్వరం పరిధిలో ఆర్సీ పర్యటన. V two one five A జిల్లా VASAVI CLUB తాపేశ్వరం పరిధిలో రీజియన్ చైర్మన్ నార్కెడిమిల్లి వెంకట సుబ్బారావు పర్యటించారు. ఈ సందర్భంగా రెండు వందల మందికి అన్నదానం, పది మందికి కిరాణా సామాన్లు, బియ్యం పంపిణీ చేశారు. అనంతరం ఆర్సీకి చిరు సత్కారం చేశారు. V one zero five A జిల్లా ఎన్ఎల్బి నగర్లోని హనుమాన్ దేవాలయం వద్ద VASAVI CLUB షాపూర్ నగర్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా మూడు వేల మందికి బెల్లం పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా incharge Akula Prabhakar Gupta, region six chairman Beerelli Venugopal, region secretary B V S N Murthy, zone chairman Beerelli Chandrasekhar, Vasavi club Shapur Nagar అధ్యక్షులు ఈవూరి మహేష్, జనరల్ సెక్రటరీ నేతి సతీష్, ట్రెజరర్ పెద్ది శ్రీనివాస్, వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు ఈరెల్లి పద్మావతి, ట్రెజరర్ సీమకుర్తి అనురాధ, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V two one zero A జిల్లా VASAVI CLUB శ్రీ వెంకటేశ్వర పసరపాడు ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one zero A జిల్లా VASAVI CLUB శ్రీ వెంకటేశ్వర పనసపాడు పరిధిలో రీజియన్ చైర్మన్ అవగాహన పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారామ కళ్యాణాన్ని జరిపారు. పలుకూరి లక్ష్మీ శ్రీనివాసరావు, పలుకూరి సత్యనారాయణ, చిట్లూరి సత్యనారాయణ సహకారాలతో అందించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Lakshmi Chitturi, secretary U Nagasirisha, treasurer P Nagasuresha పాల్గొన్నారు. V two one five A జిల్లా ద్వారపూడి వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one five A జిల్లా VASAvi CLUB ద్వారపూడి వనితా ద్వారపూడి పరిధిలో జోన్ చైర్మన్ పర్యటన సందర్భంగా స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో సీతారామ కళ్యాణం నిర్వహించి వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆహార పదార్థాలను వితరణ చేశారు. జెడ్సీకి చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. V two one seven A జిల్లా రాజవోలు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V two one seven A జిల్లా VASAvi CLUB రాజవోలు వనితా రాజవోలు ఆధ్వర్యంలో స్థానిక ARYA VYSYA కళ్యాణ మండపంలో కొమ్మూరి గోపి దంపతుల చేత సీతారామ కళ్యాణం నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, పానకం పంపిణీ చేశారు.
V two zero four A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నర్సరావుపేట ఆధ్వర్యంలో పానకం, వడపప్పు పంపిణీ. V two zero four A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నర్సరావుపేట ఆధ్వర్యంలో శివుని బొమ్మ వద్ద వడపప్పు, పానకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గోడపర్తి దేవరాజు కిషోర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా సోము సాయి ప్రసాద్ కార్యక్రమం అనంతరం ముఖ్య అతిథిని సత్కరించారు. కార్యక్రమంలో కోట వెంకట సత్యనారాయణ, నోముల శ్రీరామూర్తి, సోము పని కోటిరత్నం బాబు పాల్గొన్నారు. V two one six A జిల్లా VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ. V two one six A జిల్లా VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. KOMATI వీధి రామాలయం, అబీద్ సెంటర్లోని అయ్యాలక రామాలయం, కొత్త వీధిలోని సీతారామాలయం, శారదానగర్లోని షిరిడి ఆలయాల్లో ఈ పంపిణీ చేపట్టారు. సత్తాపల్లి అప్పలరాజు, పెనుగొండ రమేష్, దేవతా కామేష్, కేతవరపు సురేష్, క్లబ్ అధ్యక్షులు నాలం రమేష్ కుమార్, సెక్రటరీ కేదారిశెట్టి బంగారుశెట్టి, ట్రెజరర్ తాడికొండ హేమంత్ పాల్గొన్నారు. V one zero two A జిల్లా VASAvi CLUB వనితా డాక్టర్స్ కాలనీ ఆధ్వర్యంలో వడిబియ్యం తలంబ్రాలు అందచేత. V one zero two A జిల్లా VASAvi CLUB వనితా డాక్టర్స్ కాలనీ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణానికి ఒక వెయ్యి మూడు వందల ఇరవై రూపాయలు వడిబియ్యం తలంబ్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు M Srichandana, secretary T Radhika, treasurer N Sunitha పాల్గొన్నారు. V one zero two A జిల్లా VASAvi CLUB షాద్ నగర్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం. V one zero two A జిల్లా VASAvi CLUB షాద్ నగర్ ఆధ్వర్యంలో స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో సీతారామ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. రెండు వేల మంది భక్తులు పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. షాద్నగర్ AVOPA ARYA VYSYA సంఘం మరియు అనుబంధ సంఘాల సహకారంతో నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు కల్వ మాణిక్యం, సెక్రటరీ కొవ్వూరు నవీన్, ట్రెజరర్ గుబ్బా సురేష్ పాల్గొన్నారు. V two one four A జిల్లా బెరహంపూర్ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణం సేవా కార్యక్రమాలు. V two one four A జిల్లా VASAvi CLUB బెహంపూర్ వనితా బెరహంపూర్ ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను పురస్కరించుకొని నవజీవన సేవా ఆశ్రమంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోశాలలో గోపూజ నిర్వహించి దానాను వితరణ చేశారు. సీతారామ కళ్యాణానికి తన పుట్టినరోజు సందర్భంగా ఉండ్రాళ్ళ కిరణ్ కుమార్ స్పాన్సర్గా వ్యవహరించారు. అనంతరం అనాథ పిల్లలకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఆశ్రమానికి నిత్యావసర సరుకులు అందజేశారు. తర్వాత ఆశ్రమంలోని అనాథ పిల్లలకు భోజన వసతి కల్పించారు. ఈ కార్యక్రమంలో రెండు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.